భగవంతుడేనంట. భార్య ఎలా చెప్తా అలా నడుచుకుంటాడట. అమ్మా నాన్న ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి. ఈ రోజుల్లో అన్నదమ్ములు ఎలా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. కానీ అన్నదమ్ములు ఎలా ఉండాలి, ఒద్దిగ్గా ఉంటున్నారు వాళ్ళు. రాముల వారు లక్ష్మణస్వామి అంత ఒద్దిగ్గా ఉంటారు వాళ్ళు. అలాంటి కళ్యాణాన్ని మనం జరిపించుకున్నటువంటి ప్రాంతమంతా కూడా మంగళకరమగాక. ఈ కళ్యాణం చూస్తే ఒక్కసారి మనకు మరు జన్మ అనేది ఉండటట. నాకు తెలిసి నలభై ఆరు లక్షల జీవరాశులు ఉన్నాయి ప్రపంచం మొత్తం మీద కూడా. నలభై నాలుగుని కొంతమంది అంటారు, నలభై ఆరుని కొంతమంది అంటారు. అట్లాగే నలభై నాలుగు లక్షల జీవరాశులు అనుకుంటే ఒక్కసారి ఆలోచించండి. అన్ని జన్మలు అయిపోగా లాస్ట్లో మిగిలిందే ఒక్క మానవ జన్మ. భగవంతుడు అన్ని జన్మలు పూర్తి అయిపోయిన తర్వాత మనం ఈ జన్మ అయిపోతే వేరే మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతాం. మానవ జన్మ అయిపోయిందంటే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ అవుతుందన్నమాట. అట్లా జన్మలన్నీ కూడా అయిపోంగా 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 నలభై నాలుగు లక్షల జీవరాశులు ఈ జన్మలు ఎత్తంగా ఆఖరి జన్మ మానవ జన్మ. భగవంతుడు మానవ జన్మ ఇచ్చేటప్పుడు బాగా ఆలోచిస్తాడట. ఆలోచించి వీరికి ఎటువంటి జన్మ ఇవ్వాలి, వీరు చేసిన ఈ జన్మలన్నీ పుణ్యఫలాలు ఎంత అని ఒక్కసారి ఆలోచించి అంతటి గొప్ప జన్మ ఇస్తాడు మానవ జన్మలో కూడా మనకు. అలాంటి మానవ జన్మలో మనం ఎత్తిన దానికి మనం భగవంతుడి రుణం తీర్చుకోవాలి అంటే, అందుకే సామెత చెప్తుంది రుణానుబంధేనా పశుపక్షులు అని. రుణం తీర్చుకోవాలి అంటే ఇలాంటి యజ్ఞయాగాదులు చేయాలి. యజ్ఞం దగ్గర కూర్చున్నా, కళ్యాణం దగ్గర కూర్చున్నా, ఒక దేవుడికి పూజకు కూర్చున్నా, ఇవన్నీ కూడా మనకు పూర్వజన్మ సుకృతం. ఇటు ఏడు జన్మలు అటు ఏడు జన్మలు ఉంటేనే, అదృష్టం ఉంటేనే మనం ఇలా కూర్చొని కార్యక్రమం చేయగలుగుతాం అన్నమాట. అంత గొప్పది ఈ సీతారాముల వారి కళ్యాణం. అలాంటి కళ్యాణాన్ని మనం ప్రారంభం చేసుకుంటూ ఉన్నాం. అలా ఆ రాముల వారి గురించి మనం మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఘట్టాలు చెప్పుకుందాం. ఈ కళ్యాణం అంటే ఏంది, కళ్యాణం ఎందుకు చేస్తారు, అందులో బ్రహ్మోత్సవాలలో కళ్యాణం యొక్క విశిష్టత ఏంటి, బ్రహ్మోత్సవాలు మొత్తం చేసేది ఒక ఎత్తు, కళ్యాణం చేసేది ఒక ఎత్తు. ఈ యొక్క కార్యక్రమాలు కూడా మనం మధ్య మధ్యలో ఘట్టాలుగా చెప్పుకుంటున్నాం. ఈ కళ్యాణం చేస్తే మనకు వచ్చే ఫలితం ఏంటి, ఈ కన్యాదానం చేస్తే మనకు వచ్చేటువంటి ఫలితం ఏంటి.